ఈ వీడియోలో మనం కోర్ వర్కౌట్ గురించి తెలుసుకుందాం. సో విశ్వ గారు, కోర్ వర్కౌట్ అనే పేరు కూడా నేను చాలా కొత్తగా వింటున్నాను. సో ఏంటి కోర్ వర్కౌట్ అంటే? లేడీస్కా, జెంట్స్కా, లేకపోతే ఎలాంటి టైప్స్ ఆఫ్ తీసుకోవచ్చు, చేయొచ్చు?
రైట్ అండి, the definitely this is a important point అండి. కోర్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. సో కోర్ అనేది ఏంటంటే ఇప్పుడు like you know it's a combo of abdominal and spine అనమాట.
ఓకే.
సో ఎప్పుడైతే మనకు అబ్డామినల్ అండ్ స్పైనల్ స్ట్రాంగ్గా ఉంటాయో డెఫినెట్గా మన బాడీ అనేది you know upper body and lower body కూడా మనకు డెఫినెట్గా మనం చేసే మూమెంట్లో అలైన్మెంట్ టెక్నిక్లో వస్తుందన్నమాట. అలైన్మెంట్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం కొంతమంది వాక్ చేస్తుంటారు. సో వాక్ చేస్తున్నప్పుడు ఎనర్జీ లెస్గా నడుస్తూ ఉంటారు. అంటే that because the core is not involved in it.
Okay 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 అవును, నీరసంగా ఒళ్ళేదో గాలి వదిలేసినట్టు.
So ఇంకొంతమంది మీరు చూ సో అది అప్పుడు core is not involved.
Okay okay.
And కొంతమంది మీరు చూడండి, వాక్ చేస్తున్నప్పుడు ఆ ఎనర్జీ కనిపిస్తూ ఉంటుంది. అంటే అలైన్మెంట్ అంటే బాడీ అనేది స్ట్రైట్గా వెళ్ళడం, అంటే ఫాల్ ఫాల్ అవ్వకపోవడము, అలాగే ఒక సైడ్ ఇంబ్యాలెన్స్ అవ్వడము.
ఫిట్గా.
సో ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? Okay, so because the core is not strong. So core strong ఉండడం వల్ల మనం ఏంటంటే డైజెస్టివ్ ప్రాసెస్ని స్ట్రాంగ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఫుడ్ డైజెషన్ అంటే అప్పుడు ఫుడ్ డైజెషన్ స్ట్రాంగ్ ఉన్నప్పుడు డెఫినెట్గా మనం మెటబాలిజం అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే డెఫినెట్గా వేరే functions, circulatory function, excretory function. So చాలా మందికి చూడండి మీరు లైక్ కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉంటాయి. That's because it's all a gut core అనమాట.
ఓకే
సో అందుకోసమే వేరే ఎక్సర్సైజ్ కార్డియోతో పాటు core is more important.
important. So ఇప్పటివరకు ఎప్పుడు ఎవరు విన వినకపోవచ్చు, విన్న వాళ్ళైతే తెలుసు, వినని వాళ్ళైతే కంపల్సరీ ఇది ట్రై చేయండి.
So
మనకి ఈరోజు విశ్వ గారు లైవ్ లో చూపిస్తారు.
yeah డెఫినెట్గా అండి, ఇది ఫెమిలియర్ లైనే. ఫిట్నెస్లో ఉన్న వాళ్ళకి కోర్ అనేది ఫెమిలియరే. మీరు అన్నట్టు కాకపోతే కొంత జోన్ వాళ్ళకి మాత్రం డెఫినెట్గా ఇది న్యూ నేమ్ అనిపిస్తుంది, but it's a familiar name.
తెలియదు. Yes, తెలియని వాళ్ళకి బాగా నేర్చుకోండి.
I want be clear.
ఇది కూడా ఇంపార్టెంట్ అంట, చాలా ఇంపార్టెంట్ అంట మనకి నేర్చుకోవడం, తెలుసుకోవడం, చెయ్యాలి కూడా.
రైట్ అండి. సో కోర్ వర్కౌట్లో ముందుగా మనం ఏం చేస్తామంటే డెఫినెట్గా నెక్ ఎక్సర్సైజ్, షోల్డర్ రొటేషన్స్ ఇవి కంపల్సరీ చేసుకోవాలి. సో వార్మప్ అనేది ఫస్ట్ కంపల్సరీ చేసుకోవాలి.
Warm up compulsory, yes,
Okay, neck exercise, shoulder. ఎందుకంటే వార్మప్ చేసినప్పుడు ఏమవుతుందంటే
బాడీ యాక్టివ్ ఉంటుంది.
అంటే ఇంజురీస్కి మనము అవ్వకుండా, ఫర్ ఎగ్జాంపుల్ వితౌట్ warm up మనం వెళ్తున్నాం అనుకోండి, సడన్గా మజిల్ క్యాచ్ అవుతాయి.
ఎస్ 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 అంటే అప్పుడు ప్రిపేర్ అవుతుంది బాడీ మొత్తం.
సో ఇంజురీ, సో టెంపరేచర్ కదా ఇప్పుడు. ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి జంప్ చేయమంటే సడన్గా చేయలేరు. అదే వాక్ చేసుకుని జంప్ చేయమంటే will just try it.
Yeah,
So అంటే you're preparing mind, you're preparing body temperature, you're preparing the joints and muscles also, right?
yes, right, wonderful.
So next we'll be doing here it is this exercise name is called mountain climber అనమాట. సో మౌంటైన్ క్లైంబర్ని మనము లెగ్ అవుట్లో, ఇన్లో ఇలా డిఫరెంట్ వేరియేషన్లో చేసుకుంటాం. ఇక్కడ మాత్రం మనము నీని మనము టువర్డ్స్ చెస్ట్కి ట్రై చేస్తాం. సో బాడీలో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పోస్చర్స్ ఉంటాయి. స్టాండింగ్ పోస్చర్స్లో చేసుకోవచ్చు, సిట్టింగ్ పోస్చర్లో చేసుకోవచ్చు, ప్రోన్ పోస్చర్ చేసుకోవచ్చు. సో ఈరోజు మనము దీన్ని మనం బాక్స్ పోస్చర్ అనొచ్చు, లేదా బాక్స్ టు ప్లాంక్ పోజ్ అనొచ్చు. సో బాక్స్ టు ప్లాంక్ పోజ్లోకి వస్తాం మనం ముందుగా. సో పోస్చర్స్ గురించి ఎప్పుడైనా మనము వేరే ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఈరోజు మనం మాత్రం మౌంటైన్ క్లైంబర్లో చేసుకుంటాం. సో ముందుగా చూడండి, ఇక్కడ మనం నీస్ పైకి వచ్చాము and this is box pose. ఎప్పుడైతే మన నీస్ అండ్ పామ్స్ గ్రౌండ్ పైన ఉంటాయో that is box pose అనమాట. సో పామ్స్ ఏం చేస్తాం మనము? షోల్డర్ విత్ పెట్టాము, shoulder width gap. Okay, so మళ్ళీ ఇక్కడ చూడండి, మనము టోస్ పైన వచ్చాము. ఓకే, మీరు చూడండి, చూస్తే మాత్రం shoulder to my hip is alignment అనమాట. అంటే ప్రాపర్గా ఒక లైన్లో ఉంది. Yes, clear. This is the pose first. So ముందుగా మనము ఆ కరెక్ట్ అలైన్మెంట్ అనేది రావాలి, right? Once again, shoulder width gap, palms here.
అట్లా హోల్డ్లో ఉండాలండి.
Okay, first. Okay, తర్వాత నీ అనేది మనం క్లోజర్ టు చెస్ట్ లెవెల్ తీసుకొస్తాం.
Chest level.
Okay, exhale and inhale, exhale, inhale.
Yeah. So how many counts?
So you can go the ten, right and left is one. Okay, exhale, inhale back. Clear? So right here. So ఇక్కడ చేసినప్పుడు చూసారు కదా, upper body is totally unmoving, there is only legs moving, right?
Yeah yeah legs moving.
So this is a mountain climber. So దీన్ని మనం వేరే వేరియేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం మనం ఏం చేస్తాము, నీ అనేది ఇన్నర్ సైడ్ పుష్ చేసాం మనం. So this is mountain climber.
Yes.
So ఇందులో డెఫినెట్గా అబ్డామినల్ పైన ఇంపాక్ట్ పడుతుంది. సో అబ్డామినల్ మజిల్ని మనము టైటన్ చేసుకుంటే ఆ బల్జప్ ఉన్న దాన్ని మనం ఇంచెస్ తగ్గించుకొని డెఫినెట్గా ప్రాపర్ స్ట్రక్చర్ తెచ్చుకోవచ్చు అనమాట, రైట్? సో దీంతో పాటు one more workout will be doing. So this is one more core workout. Okay, so ఇక్కడ ఏం చేస్తాం మనం? Sitting position. Once again talking to you, postures important. So ఈ వర్కౌట్ ఎవరు చేయకూడదు. Severe any kind of spine dislocations, cervical issues ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయాలి. ఓకే, సో వాళ్ళు మాత్రము స్పైన్ సర్వైకల్ స్ట్రెంథనింగ్ చేసుకుని రావాలి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ so this is a boat pose అనమాట, రైట్? సో ఇక్కడ ఏం చేస్తాను నేను, టోటల్ బాడీ అనేది గ్లూట్స్ పైన ఉంటుంది, సో బటక్స్ పైన ఉంటుంది. So I'm lifting my legs and upper body, joining my arms. See
ఓ కొంచెం కష్టంతో కూడిన పని కానీ best result.
two, three, four, five, six, seven, eight, nine and ten. So దీన్ని మనము కౌంటింగ్ పెట్టుకోవచ్చు, starting five, ten, fifteen.
Sir, నా విశ్వ గారు, నాకు ఒక చిన్న డౌట్. ఇది చేసిందంతా నాకు బా నాకు అనిపిస్తుంది ఇది బాగా రిజల్ట్ ఇస్తుంది బాడీకి అని. సో ప్రధానంగా ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన టమ్మీ ఏదైతుందో లాస్ అవుతుంది కదా బాగా, అంతేనా లేకపోతే దీనికి ఇంకేమైనా రెమెడీ ఉందా బాడీకి?
So this what and again మనకేంటంటే ఎక్సర్సైజ్ చేస్తేనే రిజల్ట్ వస్తుంది అనేది మాత్రము ఒక
అపోహ.
అపోహ అని కాదు, దీనికి రిలేటెడ్ వేరే వాటితో కనెక్షన్ ఉంటుందన్నమాట.
ఓకే ఓకే అంటే ఆహా ఎస్, ఎక్సర్సైజ్ ఆల్సో ఇంపార్టెంట్ మన లైఫ్లో, మేము ప్రధానంగా మన గత వీడియోస్ చెప్పినట్టు. బట్ ఇది ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏ పార్ట్ ఎర్లీగా లూజ్ అవుతుందని అడుగుతున్నాను.
Yeah, abdominal part special, abdominal part.
Okay okay that's what my question.
కానీ మళ్ళీ ఇక్కడ ఏంటంటే మళ్ళీ మనకు డైట్ అనేది ఇంపార్టెంట్ అవుతుంది. సో డీప్ ఫ్రైస్ కానివ్వండి, అలాగే ఎక్స్ జంక్ ఫుడ్ కానివ్వండి, సో మైదా ఐటమ్స్ కానివ్వండి, ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటూ.
ఎక్సర్సైజ్ చేయడం వల్ల తగ్గిపోరు, డైట్ కూడా దాంట్లో భాగం.
యా యా సో దాంతోపాటు proper healthy sleep.
Okay, main important కదండి Sleep.
So right, yeah. So one more time will be showing this exercise and will conclude, right?
Yeah Yes.
So both కాంబినేషన్లో will be showing అండి. So next,
So అంటే ఈ రెండు కాంబోలో చేసుకోవాలన్నమాట.
right, go now. One,
Two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nine twenty twenty.
little speed I'm doing. Done.
బాబోయ్, నాకే ఆయాసం వస్తుంది, ఆయనకి మాత్రం ఆయాసం రావట్లా.
So right, so that was mountain climber. So take thirty seconds to one minute break.
break.
Okay, so ఎవరికైనా
every ఎక్సర్సైజ్కి ఒక థర్టీ సెకండ్స్ ఉండాలి బ్రేక్.
బ్రేక్ కొంచెం, రైట్. సో అంటే మళ్ళీ మీరు you be able to do perform it better అనమాట.
yeah,
Right, other side, go now. Three, four, five, six, seven, eight, nine, ten. Okay, so both are combination definitely workout better.
మీరు ఎక్సర్సైజ్ ఎలా చేస్తున్నారు తెలుసా? ఏమైనా జంక్ ఫుడ్ తిన్నా అంత ఈజీగా చేస్తున్నారు సార్ మీరు.
<laughs> Yeah yeah fine.
అసలు ఎంత అవలీలగా చేస్తున్నారో. అదే మన వల్ల అంటే ఇందాక ఒక చూపించిన ఒక ఎక్సర్సైజ్ నాకు బ్యాక్ పట్టేసింది. బట్ నైస్, అందుకే సార్ అంత బాగా ఫిట్ గా ఉన్నారు. సో ఈ రెండు అండి combo,
Yeah, this is the core exercises, two core exercises. There are many core exercises, but so రెండు మనకు చూపించాం.
ఈ రెండు combo
కాంబో అని కాదు, డిఫరెంట్ వేరియేషన్, బట్ మనం కలిపి చేసుకుంటే రిజల్ట్ ఎక్కువ.
రైట్. అందులో ఒక రెండు చూపించారు ఈరోజు మాకు. రైట్, చూసారు కదా ఎంత చక్కగా ఉందో. సో బాడీకి ఎక్సర్సైజ్ అనేది ఎక్సర్సైజ్ అనేది ఎంత ఇంపార్టెంటో విశ్వ గారు మనకి ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నారు. సో ఇది వచ్చేసి మనకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి కోర్ వర్కౌట్ అనమాట. ఇలాంటి వర్కౌట్స్ ఇంకేమైనా తెలుసుకోవాలంటే వెంటనే డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తున్నాను, ప్లేస్ ఇస్తున్నాను, వచ్చి ఫిట్నెస్ లో జాయిన్ అయిపోండి.